హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జర ఈవినింగ్ స్నాక్ ఇగో ఇట్లా నెయ్యి వేసి బ్రెడ్ కాల్స్తే సూపర్ ఉంది. ఒకసారి ట్రై చేయండి, చూపిస్తాను నేను. 10 రూపీస్ ప్యాకెట్ ఒక 6 బ్రెడ్ ముక్కలకి అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. మాకైతే నచ్చింది, మీకు నచ్చుతుందో నచ్చదో ఒకసారి ట్రై చేసి చూడండి. బ్రెడ్ ప్యాకెట్లు పిల్లలు ఇట్లా బ్రెడ్ తినలేరు కదా, ఇట్లా చేసి చూడండి.